Hello beautiful ladies, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sushma and welcome back to our channel. It's me Sushma. Friends, ఈ వీడియోలో బాగా ట్రెండింగ్లో ఉన్న Silkthread Kada Bangles ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసేయడం, ఈ ట్రిక్ తెలిస్తే అది ఈజీగా అయిపోతుంది. మరి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసిద్దామండి. ముందుగా నేను సిక్స్ కట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అందులో రౌండ్ షేప్ తీసుకొని దానికైతే సిల్క్ థ్రెడ్ ర్యాప్ చేసుకున్నాను. ఈ విధంగా ర్యాప్ చేసుకున్నాను. నేను నేను త్రీ బ్యాంగిల్స్తో చేస్తున్నానండి. నార్మల్గా టూ బ్యాంగిల్స్ కూడా చేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేనైతే త్రీ బ్యాంగిల్స్తోనైతే నేను కడా బ్యాంగిల్ రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా ర్యాప్ చేసుకున్న తర్వాత మీ సైజ్ని బట్టి నేను ఈక్వల్గా పెట్టేసుకోవాలి. దీన్ని ఇలా ఈక్వల్గా అంటే ఫోర్ పార్ట్స్ లాగా నేను ఇలా చేసుకొని మధ్యలో గ్యాప్ రావడానికి అనేసి కుందన్స్ తీసుకున్నాను. ఈ కుందన్స్ తీసుకున్నానండి. ఇది రెక్టాంగిల్ షేప్ కుందన్స్. బ్యాంగిల్కి ఈ విధంగా నాలుగు వైపులా కూడా ఈక్వల్గా సైజ్ చూసేసుకొని గ్లూ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన కుందన్స్ పెట్టేసుకుంటున్నానండి. కుందన్స్ ప్లేస్లో మీరు వేరే బీడ్స్ కానీ పల్స్ ఏవైనా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా తర్వాత పెట్టుకున్న తర్వాత మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని మరొక బ్యాంగిల్ కూడా పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సేమ్ అదే ప్లేస్లో ఎక్కడైతే కింద కుందన్ ఉంటుంది కదా దానిపైన మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని మళ్ళీ కుందన్స్ పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత కూడా గ్లూ అప్లై చేసుకోవాలి. ఫైనల్గా చివరిది బ్యాంగిల్ కూడా పెట్టేసుకుంటే మనకి బేస్ కడా బ్యాంగిల్కి రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఇది మొత్తం డ్రై అవ్వనివ్వాలి. పూర్తిగా డ్రై అయిన తర్వాత ఎక్కడైతే మనం కుందన్స్ పెట్టుకున్నాం కదండి మధ్యలో గ్యాప్ కోసం దాన్ని కవర్ చేసుకోవాలి కాబట్టి ట్వంటీ స్ట్రాండ్స్ నేను సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. తీసుకొని ఆ తర్వాత ఇక్కడ ర్యాప్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కడైతే డిజైన్ వేయాలనుకుంటున్నారండి, అంటే ఎలాంటి డిజైన్ వేయాలనుకుంటున్నారో ఆ డిజైన్ని బట్టి అక్కడ థ్రెడ్ని ర్యాప్ చేసుకోండి. ముఖ్యంగా అయితే ఇక్కడ ఏంటంటే లోపల మనం స్టిక్ చేసాం కదండి కుందన్స్, అవి కనబడకుండా ఉండాలి కాబట్టి ఆ ప్లేస్లో ఈ విధంగా వన్ ఇంచ్ అవి అలా ర్యాప్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఫోర్ సైడ్స్ కూడా ర్యాప్ చేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే మనకు ముందుగా స్టిక్ చేసుకున్న ఈ కుందన్స్ అన్నీ కూడా పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాతనే ఇది ర్యాప్ చేసుకోండి. ఇది కూడా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత దీని మీద డిజైన్స్ వేసుకోవాలండి. ఇక్కడ మీకు ఎక్కువ గ్యాప్ కావాలనుకుంటే కాస్త పెద్ద బీడ్స్ కానీ కుందన్స్ రెండు తీసుకోవచ్చు. నేనైతే ఇదే గ్యాప్తో చేసుకుంటున్నాను. నేను ఫోర్ సైడ్స్ కుందన్స్ స్టిక్ చేసుకున్నాను కానీ మీరు కావాలనుకుంటే టూ సైడ్స్ చేసుకోవచ్చు, లేదంటే త్రీ సైడ్స్ చేసుకోవచ్చు, ఫైవ్ సైడ్స్ ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా అయిన తర్వాత మనకు బ్యాంగిల్ రెడీ అయిపోయిందండి. ఇది పూర్తిగా డ్రై అయిపోయింది. దీని మీద మనం డిజైన్ వేసుకుంటాను. డిజైన్ వేసుకోవడానికైతే నేను ఇక్కడ గ్లో అప్లై చేసుకొని మూన్ షేప్ కుందన్ తీసుకున్నాను. గోల్డ్ కలర్ అండి ఇది. తీసుకొని ఈ విధంగా నేను రోజ్ ఫ్లవర్ మోడల్లో డిజైన్ అప్ చేసుకుంటున్నాను కాబట్టి ఆ విధంగా గ్లూ అప్లై చేసుకొని కుందన్స్ని అయితే పెట్టేసుకుంటున్నాను. మనం హ్యాండ్తో పెట్టుకోవచ్చు, ఏదైనా పుల్లతో కానీ దేనితోనైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మీరు ఎలా కంఫర్టబుల్గా ఉంటే ఆ విధంగా అయితే గ్లూ అప్లై చేసుకొని కుందన్స్ని అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ ఒక వరుస ఆరు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని మళ్ళీ దాని లోపల కూడా ఆరు పెట్టేసుకోవాలండి. ఇలా ఎక్కువ కూడా చేసుకోవచ్చు.
మినిమం ఈ విధంగా చేసుకుంటూ మనకు రోజ్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఆ తర్వాత మధ్యలో కూడా గ్లూ అప్లై చేసుకొని ఒక జర్కన్ పెట్టుకుంటున్నాను. ఆ ప్లేస్లో వేరే కుందన్ కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా అయితే డిజైన్ రెడీ అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ ఆపోజిట్ సైడ్ కూడా నేను సేమ్ డిజైన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడైతే నేను మీకు స్టిక్ పెన్తో చూపిస్తున్నానండి. స్టిక్ పెన్తో యూజ్ చేయడం వల్ల చాలా ఈజీగా అవుతుంది, వర్క్ అనేది ఫాస్ట్గా ఉంటుంది అనమాట. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మీరు కూడా స్టిక్ పెన్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ లేకపోతే నార్మల్గా హ్యాండ్తో కానీ వేరే స్టిక్స్తో కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే స్టిక్ పెన్ ఉన్నప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనకి ఈ డిజైన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా టూ సైడ్స్ ఉన్నాయి కదా, అక్కడ నేను వేరే డిజైన్ యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ యూజ్ చేశాను. నేను గ్రీన్ కలర్ డ్రెస్ కోసం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ green colour triangle shape kundans use చేస్తున్నానండి. దీంతో కూడా ఈ విధంగా ఫ్లవర్ షేప్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక జర్కన్ని పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా మనకైతే ఫోర్ సైడ్స్ కూడా వర్క్ ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలానే ప్లెయిన్గా ఉంచేసుకోవచ్చు. బ్యాంగిల్స్ ఈ మిడిల్ ఉంది కదా ఇదంతా కూడా, లేదంటే హెవీగా కావాలనుకుంటే వర్క్ కూడా వేసుకోవచ్చు. కాబట్టి నేను ఇక్కడ ఏంటంటే రెక్టాంగిల్ షేప్ కుందన్స్ని యూజ్ చేస్తున్నాను. Same green colour rectangle shape కుందన్స్ని use చేస్తున్నాను అనమాట. ఈ విధంగా సైడ్ బ్యాంగిల్స్కి అప్లై చేసుకుని ఆ తర్వాత మిడిల్లో వచ్చేసి దూరం దూరం half inch half inch distance use చేసుకుంటూ నేను ఇక్కడైతే రౌండ్ షేప్ కుందన్స్ యూజ్ చేసుకుంటున్నాను. Three mm round shape kundans అండి ఇవి. ఈ విధంగా అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా డ్రై అవ్వనివ్వాలండి. మనం నార్మల్గా ఈ కుందన్స్ పెట్టుకున్న తర్వాత అయితే silk thread bangles forty eight hours అలా డ్రై అయితేనే మనకు పక్కా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఆ తర్వాత లాగినా రాకుండా కడిగినా వాటర్ పడ్డా కూడా ఊడిపోకుండా కుందన్స్ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా మనకి బ్యాంగిల్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూసేయండి. మీరు చూస్తున్నారు కదండి, ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంది. చాలా బాగా వచ్చేసిందండి ఫైనల్ డిజైన్, చాలా నచ్చింది నాకైతే. బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇవి. మనం మంచి శారీ కానీ డ్రెస్ కి కానీ ఇలా సింగిల్ గా ఒక బ్యాంగిల్ వేసుకొని ఇంకో సైడ్ వాచ్ పెట్టుకున్నాం అనుకోండి, ఎంతో బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.